హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు ఎంఎస్ రైతు నేస్తం ఛానల్. మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారు రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు మిర్చి పంటలో భాగంగా మనం వచ్చేసి ఈరోజు ఒక కొత్త వెరైటీని మనము మనం పరిచయం చేద్దామనేసి రావడం జరిగింది. సో కారేపల్లిలో మనము మిరప రకం వచ్చేసి మనకు కార్తికేయ కంపెనీ అనేది మనకి కాళికని సో ఈరోజు క్షేత్రస్థాయి ప్రదేశంలో సో రైతులు చూడడానికి రావడం జరిగింది. సో మన పక్కన వచ్చేసి రైతు ఉన్నారు.
నమస్తే.
నమస్తే, మీ మీ పేరు ఊరు ఒకసారి మనకి రైతులకు చెప్పండి.
నా పేరు బాణోత్ మంగిలాల్, మేకల తండ, దుబ్బతండ పంచాయతీ, కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
సో అంకుల్, మీరు వచ్చేసి ఈ సంవత్సరము ఏ వెరైటీ ఎంచుకున్నారు మీరు ఈ సంవత్సరము?
కార్తీక వాళ్ళది కాళిక.
కాళిక. సో ఈ కాళిక వెరైటీ మీకు ఎట్లా అనిపించిందండి?
బాగుందండి, బాగుంది.
బాగుంది. సో మీరు ఎక్కడ తీసుకున్నారు ఈ వెరైటీ? వెరైటీ ఎక్కడ తీసుకున్నారు?
ఖమ్మం తీసుకున్నామండి.
ఖమ్మం. ఎక్కడ షాపు?
ఈ అన్నకాడ ఈ అన్నకాడ తీసుకున్నామండి.
ఎక్కడన్నా shop?
Mounika enterprises అండి, Hanuman temple road, Khammam అండి.
So Mohan so Mounika enterprise, Hanuman temple road, Khammam. So మీరు ఎవరు డిస్ట్రిబ్యూటర్ అండి?
నేను కార్తిక డిస్ట్రిబ్యూటర్ అండి.
సో కార్తికేయ డిస్ట్రిబ్యూటర్ అంటారు. సో మన రైతు వచ్చేసి మంగిలాల్ గారు మంగిలాల్ గారు సో మనం వచ్చేసి కార్తికేయ కంపెనీ వాళ్ళది మనకి కాళికను ఎంచుకోవడం జరిగింది.
మంగిలాల్.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా ఉందో కా సీడ్ చూడండి ఏ విధంగా కాసిందో మనకి. సో ఎక్సలెంట్ గా కాసింది మన కాయ అయితే సూపర్ గా కాసింది. చూడండి ఏ విధంగా ఉందో. సో పై దాకా మనకు ఇప్పటిదాకా చూడండి ఏ విధంగా ఉందో. సో ఈ తోటలో ఇప్పటిదాకా నల్లి అనేది లేదు. సో ఎక్సలెంట్ గా కాసింది ఫ్రూట్ చూడండి. కాయ నాణ్యత చూడండి ఒకసారి మీరు ఏ విధంగా ఉందో. సో కాయ యొక్క నాణ్యత చూడండి ఏ విధంగా ఉందో. సో కలరు ఎక్సలెంట్ గా ఉంది. సో ఈ కాయలో మనకు వచ్చేసి ఎనభై నుంచి తొంభై గింజల దాకా ఉండడం జరుగుతుంది. సో ఈ వెరైటీ ఒక మనకి ముఖ్య లక్షణం ఏంటంటే ఫ్రెండ్స్ మనకి, సో ఇది చిన్నప్పటి నుంచి మనకి మంచి కాపు గుబురుగా వస్తుంది. ఇది కా చెట్టు గుబురుగా వస్తుంది. అదే విధంగా సో ఇది మనకి వచ్చిన పూత ఎంబట కాయగా మారుతుంది. సో చీడపీడలను తట్టుకునే విధంగా మనకి ఎలాంటి బొబ్బర వైరస్ కానీ విల్ట్ కానీ రాకుండా ఉంటుంది. సో మనకి కాయ చూడండి ఏ విధంగా ఉందో. సో ఈ కాయ వచ్చేసి మనకి తొమ్మిది నుంచి పది సెంటీమీటర్ దాకా ఉంటుంది కాయ. చూడండి ఏ విధంగా ఉందో. సో ఒకసారి రైతు మాటలో తెలుసుకుందాం మనం. సో ఈ తోటని ఇప్పటిదాకా మనం ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు, అదే విధంగా మనము ఇప్పటిదాకా ఫెర్టిలైజర్ ఏమి వేశారో మనము తెలుసుకుందాం. చెప్పండి అంకుల్ ఒకసారి.
పది పది కట్టలు సుమారు వేసాను.
సో మీరు ఏ నెలలో ఎంచుకున్న ఏ నెలలో నాటారో తోట?
ఆగస్టు ఆగస్టు పది పదో తారీఖు అండి.
ఆగస్టు పదో తారీఖు నాటారు మీరు.
అవునండి.
సో అప్పటి నుంచి ఏ మందులు కొట్టారు మీరు ఏమైనా గుర్తుందా?
అప్పటి నుంచి గుర్తులేదండి.
సరే, గుర్తులేదు. సో వచ్చేసి మనము ఇప్పుడు ఈ రైతు వచ్చేసి మనకి ఆగస్టులో ఎంచుకున్న నాటారని చెప్తున్నారు. అదే విధంగా మనము సో ఎన్ని కట్టలు వేసుకున్నారు మీరు?
ఎకరానికి సుమారు పది కట్టలు వేసాను.
పది కట్టలు వేసుకున్నారు. సో ఈ మన ఈ వెరైటీ వచ్చేసి ఎన్ని ఎకరాలు మీరు వేశారు?
అవునండి. రెండు ఎకరాలు సుమారు ఉందండి.
రెండు ఎకరాలు సుమారు వేశారు.
సుమారు.
సో ఈ సీడ్ వచ్చేసి మీరు మన మౌనిక ఎంటర్ప్రైజ్లో తీసుకున్నారు.
అవునండి.
సో ఫ్రెండ్స్ చూడండి ఒకసారి రెండు ఎకరాలు నాటే అనుకుంటున్నారు సీడు. సో చూడండి ఏ విధంగా ఉందో మనకి. ఒకసారి తోట మొత్తం కవర్ చేయండి. సో మనకి చాలా మంది రైతు వందలాది రైతులు అందరూ వచ్చి మనకి తోటను వీక్షించడానికి వచ్చారు. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో తోట. తోట మొత్తం కవర్ చేయండి ఒకసారి.
సీనుని ఫోన్ కర్.
సో ఫ్రెండ్స్ ఒకసారి మన రైతు మాటలు విందాం.
तो मारू काय छोटे.
సో మీరు రైతులకి, మీ తోటి రైతులకి ఎలాంటి సలహాలు ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
ఈ విత్తనం కార్తిక విత్తనం వేసుకోవచ్చు అండి, అందరు వేసుకోవచ్చు, బాగుందండి.
మీకు ఎలా అనిపించింది అంటే ఈ సీడు మీకు, అంటే మీరు మందు కొట్టగానే ఎమ్మట తీసుకుంటుంటారా ఈ చెట్టు?
ఎమ్మటే తీసుకుంటుందండి,
సో ఇప్పుడు ఆగస్టులో మనకి నల్లులు స్టార్ట్ అయినాయి, కానీ ఇప్పటిదాకా మీ తోట నల్లి అనేది లేదు, కనబడట్లేదు. ఇప్పటిదాకా చివరి దాకా వచ్చేసి ఎక్స్ట్రా కాస్తుంది మనకి, బాగుంది.
మంచిగా ఉందండి.
ఇప్పటిదాకా చివరి దాకా ఇప్పటిదాకా నల్లి అనేది లేదు. చాలా మంది నల్లి బారిన పడి ఈ సంవత్సరంలో కూడా ఇప్పటికే మందులు వదిలేశారు, మందులు కొట్టడం వదిలేశారు.
అవును, అవునండి, కొడుతూనే ఉన్నామండి.
మీరు కొడుతూనే ఉన్నారండి? చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఇప్పటిదాకా కొస దాకా కాస్తుందంటే సో ఈ తోటలో వచ్చేసి మనకి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వచ్చేసి మనకి ఆ వచ్చే ఛాన్స్ ఉన్నట్టు కనబడుతుంది. సో మన మన దగ్గర వచ్చేసి రైతులు ఉన్నారు. ఒకసారి తోటి రైతుల ఫీడ్బ్యాక్ మనం తీసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
భావ్ సింగ్.
మీ మీది ఏ ఊరు? ఇదే ఊరు అండి.
ఇదే మేకల తండ.
సో ఈ సంవత్సరం మీరు ఈ ఈ కార్తీక వెరైటీ వేసుకున్నారు మీరు, మీది ఎట్లుందండి?
వేసుకున్నాం. కాళిక బాగుంది. కాళిక కాళిక
బాగుంది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ తోటను చూసి?
ఈ తోట అయితే నల్లిని తట్టుకునే రకం, ప్రతి ఒక్కరైతే వేసుకోవచ్చు. ఎకరానికి పెట్టుబడి తక్కువలో తక్కువలో తక్కువ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్ని ఈ విత్తనం వెరైటీ వేసుకున్న వాళ్ళందరి దాదాపుగా Twenty five above below కానీ లోపు అయితే రాదు.
okay.
మంచి విత్తనం ఉండి వేసుకోవచ్చు రైతులు.
సో ఇప్పటిదాకా వీటికి ఏమైనా కొమ్మకూడు ఏమైనా వచ్చిందండి?
స్టార్టింగ్లో మామూలుగా వచ్చిందండి, మామూలుగా ఏ మందు కొట్టినా తగ్గింది దాంట్లో కొంచెం తీవ్రత ఎక్కువ ఏం లేదు.
సో ఫ్రెండ్స్ ఈ సంవత్సరము ఈ సంవత్సరం మనకు చాలా వెరైటీకి కొమ్మకూడు వచ్చినాయి, కానీ ఈ వెరైటీకి అయితే చాలా తక్కువ వచ్చిందని రైతు మనకు తోటి రైతు చెప్తున్నారు. ఒకసారి చూడండి, ఇప్పుడు ఒకవేళ ఈ తోటికి కొమ్మకురుడు ఏమైనా వచ్చి ఉంటే సో ఈ తోట ఇంత హైట్ వచ్చేది కాదు. మీరు కూడా గమనించండి. ఎందుకంటే కొమ్మకురుడు వచ్చిన తోట ఏమైందంటే మొత్తం కొమ్మలన్నీ కింద ఇరిగిపోయి వచ్చేసి చెట్టు అనేది ఎదగదు. సో ఈ చెట్టు ఇప్పటిదాకా ఎదిగి ఇంత హెల్తీగా ఉందంటే ఈ మనకు ఏ ఏ రోగాలైనా సరే తట్టుకొని ఏ ఏ వెరైటీ అయినా సరే మస్తు ఉంటుంది అనేసి మనం చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి చూ మాట్లాడండి మీరు. సో మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ సీడు?
బాగుంది సీడు.
మీరే ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
ఎకరం ఎకరం
ఎక్కడున్నారా? ఏ వెరైటీ వేసుకున్నారు మీరు?
కార్తీ
అందరు ఖాళీగా వేసుకున్నారు.
కాళికేసి
సో ఫ్రెండ్స్ చూడండి, సో మన ఏ ఊరు ఇది? దుబ్బతండ.
మేకల
మేకల తండ, మేకల తండ.
ఆ మేకలతండ గ్రామంలో చాలా మంది మనకి కార్తికేయ సీడ్ వాళ్ళది కాళికని ఎంచుకోవడం జరిగింది. సో రైతులందరూ ఆనంద ఆనంద వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మాట్లాడండి, మీకు ఎట్లా అనిపిస్తుంది? బాగానే ఉందండి. సో మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
ఎవడి నన్ను నావరే
మీరు ఈ సంవత్సరం తోట సాగు చేశారని? మీరు వేయలేదా? సో మీరు వేయలేదు కదా, ఒకసారి మీ ఈ తోటను చూసి ఏమనుకుంటున్నారు? వేసుకోవచ్చు.
ఏంటి
సో ఫ్రెండ్స్ రైతులు కూడా ఇదే విధంగా అంటున్నారు. సో ఒకసారి
సార్ మేము ఈ తోట చూడటానికి వచ్చాము.
చూసా నేను ఖమ్మంలో రెండు మూడు సార్లు చూసా. చేపలు ఉంటారు మన చేప
కార్తీక సీడ్స్ వాళ్ళది కాళిక విత్తనం చాలా బాగుంది.
మొన్న చూశాను
వేసుకోవాలంటే ఇత్తనమే వేసుకోవాలనుకుంటున్నాం మేము. నెక్స్ట్ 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 ఇయర్ విత్తనం మాత్రం చాలా బాగుంది, ఇదే వేసుకుంటామండి మేము.
బెంగళూరు మొత్తం ఇదే సీడు,
మీరు ఈ సంవత్సరం తోట వేశారండి?
ఆ వేసామండి,
ఏ ఏ విత్తనం వేశారు?
బెంగళూరు మొత్తం ఇదే సీడు.
మేము కీర్తి తేజ వేసామండి. కానీ ఇది అది బా బాగానే ఉంది అది కూడా, కానీ ఇది ఇంకా చాలా బాగుంది కాళిక వాళ్ళది.
ఓకే.
వేసుకుంటే ఇదే వేసుకుంటామండి మేము.
సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంతమంది రైతులు వచ్చి చూస్తున్నారో చూడండి ఒకసారి.
సో మన దగ్గర ఇంకో రైతు ఉన్నారు, మాట్లాడదాం. అంకుల్ హాయ్ అండి, మీ పేరు?
హలో హలో రాంబాబు.
రాంబాబు గారు, మీరు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాల తోట సాగు చేశారు?
రెండు ఎకరాలు వేసాము. ఒక ఎకరం కాలిక వేసాము, ఒక భీష్మ వేసాము.
సో మీకు ఎట్లా అనిపిస్తుంది తోట?
కాలిక బాగుంది.
ఈ తోట బాగుంది.
ఆ, అన్ని రోగాన్ని తట్టుకుంటుంది. సైజు కూడా బాగుంది. మంచి వెరైటీగా వేసుకోవచ్చు అంత రైతులు.
ఓకే. సో ఫ్రెండ్స్, రైతు ఈ విధంగా మాట్లాడడం జరిగింది. సో మన పక్కన వచ్చేసి మనకు డిస్ట్రిబ్యూటర్ గారు మౌనిక ఎంటర్ప్రైజెస్ నుంచి హరి గారు ఉన్నారు. ఒకసారి హరి గారు గురించి హరి గారు చెప్తారు. ఈ సీడ్ ఒక మనకు క్యాటర్ ఏ విధంగా ఉంటుంది మాట్లాడుకుందాం ఒకసారి, చెప్పండి.
మాది మౌనిక ఎంటర్ప్రైజెస్ అండి, హనుమాన్ టెంపుల్ రోడ్, ఖమ్మం అండి. ఈ వెరైటీ చాలా బాగుంటుందండి. సైజు కానీ కలర్ కానీ తాలు శాతం తక్కువ ఉంటుంది. నల్లి వైరస్ని కూడా ఎయిటీ పర్సెంట్ వరకు తట్టుకుంటుంది.
సో మీరు ఈ సంవత్సరంలో మీ ఎన్నో ఫీల్డ్ అనేది?
ఇది నాలుగో ఫీల్డ్ అండి.
సో నాలుగు ఫీల్డ్, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా నాలుగు ఉన్నాయండి పెట్టే.
సో ఫ్రెండ్స్, మీరు చూ- రైతులారా ఒకసారి గమనించండి మీరు ఒకసారి. సో ఒక్క వెరైటీని మనకు పది ఫీల్డ్ దాకా పెట్టడం అంటే అది మామూలు విషయం కాదు. సో ఇప్పటికీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మనకు ఇది నాలుగో ఫీల్డ్గా చెప్పడం జరుగుతుంది. సో ఇంకా పది ఫీల్డ్ దాకా ఉన్నాయంటే అసలు మామూలు విషయం కాదు. ఒకసారి మీరు గుర్తించండి. సో మీరు ఏ వెరైటీ వేసుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. అన్న, మీరు ఇప్పుడు కార్తికేయ వెరైటీ మనకి కాళికని సో ఎన్ని కేజీల దాకా మీరు సేల్ చేయడం జరిగింది?
నూట యాభై నుంచి రెండు వందల కేజీలు చేసామండి లాస్ట్ ఇయర్.
నూట యాభై నుంచి రెండు వందలు. సో మనకి మనకు డిస్ట్రిబ్యూటర్ అన్న హరిన్ వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల కేజీలు మనకు సేల్ చేయడం జరిగింది. సో ఎక్కడ చూసినా సరే ఇదే విధంగా ఉందనేసి మన హర్యానా మాటలో చెప్తున్నారు.
చాలా బాగుందండి రెస్పాండ్. ఎక్కడ చూసినా ఈ సంవత్సరం నాలుగు వందల నుంచి ఐదు వందలకి వెళ్ళిపోయిందండి.
సో ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూడండి. సో మనకి పోయిన సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఇరవై మూడు ఇరవై నాలుగులో నల్లి బారిన పడి ఏ ఏ రైతులు కూడా ఒక ఎకరా ఒక కింటా కూడా కాయలేదు. అయినా సరే ఈ వెరైటీ పోయిన సంవత్సరం కూడా చాలా మంది గుర్తించడం జరిగింది. అందుకనే ఈ సంవత్సరం మనకి హర్యానా వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందల కిలోలు మనకి సేల్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, రైతులారా, నేను చెప్పేది ఏంటంటే మీరు ఈ వెరైటీ చూడండి నా వీడియోలో. సో ఈ వెరైటీ యొక్క లక్షణాలు గుర్తించి మీరు నెక్స్ట్ ఇయర్ ఈ వెరైటీని వేసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. Thank you, ధన్యవాదాలు.